Good news. వైఎస్ఆర్ చేయూత పథకం డబ్బులను చిత్తూరు జిల్లా కుప్పంలో ఈ నెల 16న జరిగే కార్యక్రమంలో సీఎం జగన్ బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ కులాలకు చెందిన 45 నుంచి 60 ఏళ్లలోపు మహిళల ఖాతాల్లో ప్రభుత్వం 18,750 రూపాయలు జమ చేస్తుంది. ఆదాయపు పన్ను చెల్లించని కుటుంబాలకు చెందిన 3 ఎకరాల తడి భూమి లేదా 10 ఎకరాల పొడి భూమి మించని వారు ఈ పథకానికి అర్హులు. కాపులు, ఓసీలు అర్హులు కాదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే వెంటనే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you for watching. Good news. YSR చేయూత పథకం డబ్బులను చిత్తూరు జిల్లా కుప్పంలో ఈ నెల 16న జరిగే కార్యక్రమంలో సీఎం జగన్ బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ కులాలకు చెందిన 45 నుంచి 60 ఏళ్లలోపు మహిళల ఖాతాల్లో ప్రభుత్వం 18,750 రూపాయలు జమ చేస్తుంది. ఆదాయపు పన్ను చెల్లించని కుటుంబాలకు చెందిన 3 ఎకరాల తడి భూమి లేదా 10 ఎకరాల పొడి భూమి మించని వారు ఈ పథకానికి అర్హులు. కాపులు, ఓసీలు అర్హులు కాదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే వెంటనే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you for watching. Good news. YSR చేయూత పథకం డబ్బులను చిత్తూరు జిల్లా కుప్పంలో ఈ నెల 16న జరిగే కార్యక్రమంలో సీఎం జగన్ బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ కులాలకు చెందిన 45 నుంచి 60 ఏళ్లలోపు మహిళల ఖాతాల్లో ప్రభుత్వం 18,750 రూపాయలు జమ చేస్తుంది. ఆదాయపు పన్ను చెల్లించని కుటుంబాలకు చెందిన 3 ఎకరాల తడి భూమి లేదా 10 ఎకరాల పొడి భూమి మించని వారు ఈ పథకానికి అర్హులు. కాపులు, ఓసీలు అర్హులు కాదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే వెంటనే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you for watching.